jubilee hills upa ennika పోరు ఆసక్తిగా మారుతోంది. ఇప్పటికే బీఆర్ఎస్, కాంగ్రెస్ తమ అభ్యర్థులను ప్రకటించాయి. బీజేపీ తమ అభ్యర్థి ఖరారుపైన కసరత్తు చేస్తోంది. ఇప్పటికే ఆ రెండు పార్టీలు ప్రచారం ప్రారంభించాయి. బీజేపీ అభ్యర్థి ఎంపికపై నియమించిన కమిటీ ముగ్గురు పేర్లతో నివేదిక సమర్పించింది. కాగా అనూహ్యంగా కాంగ్రెస్ నేతను బీజేపీ తమ అభ్యర్థిగా బరిలో దించేందుకు ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. తొలి నుంచి బీజేపీ సీటు కోసం రేసులో deepak reddy, వీరపనేని పద్మ, కీర్తిరెడ్డి పేర్లున్నాయి. స్థానిక సామాజిక సమీకరణాల ఆధారంగా తమ పార్టీ అభ్యర్థిని ఖరారు చేస్తామని పార్టీ నేతలు చెప్తున్నారు. ఇదే సమయంలో ఊహించని విధంగా కొత్త పేరు తెరమీదకొచ్చింది. బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ తాజాగా కాంగ్రెస్ నేత బొంతు రామ్మోహన్ పేరు ప్రతిపాదించారు. ఏబీవీపీలో పనిచేసిన బొంతును బీజేపీలోకి చేర్చుకుని సీటు కేటాయించాలని కోరారు. కాంగ్రెస్ నుంచి బొంతు రామ్మోహన్ కొద్ది రోజుల క్రితం వరకు జూబ్లీహిల్స్ సీటు కోసం ప్రయత్నించారు. అయితే బొంతు రామ్మోహన్ మాత్రం తాను సీటు కోసం బీజేపీ నేతలను ఎవరిని కలవలేదని చెప్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందనేది. మరిన్ని జూబ్లీహిల్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.